అందరికీ నమస్కారం. నా పేరు Konapareddy Lakshmi Kiran. Nearly two years back Ippatam అనే గ్రామంలో, గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని ఇప్పటం అనే గ్రామంలో అప్పటి వైసీపీ గవర్నమెంట్ రోడ్ల విస్తరణ పేరుతో కొన్ని ఇళ్లు కూల్చేస్తే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామ ప్రజల్ని పరామర్శించడానికి వెళ్తుంటే గవ గవర్నమెంట్ అడ్డుకుందని, పోలీసులు అడ్డుకున్నారని ఒక వెహికల్ టాప్ మీద కూర్చుని వెళ్తూ ఇంకా పోలీసులు అడ్డుకున్నారని కారు దిగి నడుచుకుంటూ వెళ్తూ మీరు మమ్మల్ని కొట్టేయండి, అరెస్టులు చేయండి, మా రక్తం చిందించండి అంటూ, అలాగే ఆయనతో వచ్చిన ఫాలోవర్స్ని కూడా మీరందరూ ఇవాళ అరెస్ట్ అవ్వడానికి సిద్ధం అవ్వండి, రక్తం చిందించడానికి సిద్ధం అవ్వండి అంటూ చెప్తూ ఆ ఇప్పటం గ్రామానికి వెళ్ళి ప్రజలతో మాట్లాడి అక్కడ ఉన్న ఈ మట్టిని పట్టుకుని ఈ ప్రభుత్వం పతనం తథ్యం అంటూ శాపాలు పెట్టేసి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇవన్నీ మనం చూసాం. ఈ మొత్తం వ్యవహారంలో మనకు అర్థమైంది ఏంటంటే జనసేన పార్టీ ఆవిర్భావ సభకి ఇప్పటం గ్రామ ప్రజలు స్థలాన్ని ఇచ్చారు. ఆ సభ సక్సెస్ అయింది. అందుకే కక్ష సాధింపుగా గవర్నమెంట్ ఆ ప్రజల ఇల్లు కూ ఇల్లు కూల్చేశారు. దా అందుకే పవన్ కళ్యాణ్ గారు వచ్చి పరామర్శించారు. ఇలా మనకు అర్థమైంది. కానీ ఇంకొంచెం స్టడీ చేస్తే అసలు విషయం ఏంటంటే ఈ సభ జరగడానికంటే ముందే వాళ్ళకి గవర్నమెంట్ నోటీసులు ఇచ్చారు. ఇలా ఇలా రోడ్ల విస్తరణలో ఇవి కొట్టేస్తామని నోటీసులు ఇచ్చారు టూ టైమ్స్. తర్వాత ఆ స్థలం అది కొట్టేశారు, ఇల్లు కొట్టేశారు. తర్వాత అది ఈ సభకి దానికి సింక్ అయింది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఒక్క ఇల్లు కూడా కొట్టేయలేదు. గవర్నమెంట్ స్థలంలో ఏవైతే ఎక్స్టెండెడ్గా కట్టున్నాయో అవి మాత్రమే కూల్చేశారు, ఇల్లు మాత్రం కొట్టేయలేదు. ఇంకా ఇంకా ఏం కొట్టేశారు, ఇంటికి ఎక్స్టెండెడ్గా ఉన్న ప్రహరీ గోడలు కొట్టేశారు, కొన్ని మెట్లు కొట్టేశారు, కొన్ని వాష్రూమ్స్ కొట్టేశారు, కొన్ని షాపులు కొట్టేశారు. అంతేగాని ఒక్క ఇల్లు కూడా కొట్టేయలేదు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళందరూ ఎవరైతే నష్టపోయారో వీళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే హైకోర్టు తీర్పునిస్తూ మీరందరూ నోటీసులు ఇచ్చినా నోటీసులు ఇవ్వలేదు అని తప్పుడు అఫిడవిట్ ఇచ్చారు అని వాళ్ళని మందలిస్తూ కేసు కొట్టేస్తూ వాళ్ళకి లక్ష రూపాయలు జరిమానా విధించారు. టూ ఇయర్స్ బ్యాక్ ఇది కూడా జరిమానా విధించారు. వాళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా two three days back supreme court ఈ కేసును కొట్టేస్తూ వాళ్ళు లక్ష రూపాయలు కట్టలేనంటే వీళ్ళందరికీ మందలిస్తూ ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించారు. అంటే ఈ కేసులో వాళ్ళు వాదించింది తప్పని, వాళ్ళు నోటీసులు ఇచ్చినా ఇవ్వలేదని చెప్పారని వాళ్ళు మందలిస్తూ ఇరవై ఐదు వేల జరిమానా విధించారు. ఇంకో విషయం ఏంటంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే మనం ఒక నాయకుడు, మనం అభిమానించే నాయకుడు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోతున్నామా అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనం అభిమానిస్తున్నాం, ఆయన ఏమైనా తప్పు చేసినా మీరు ఇది తప్పు చేశారని మనం క్వశ్చన్ చేయకూడదా? ఆయన ఏం చెప్తే అది గుడ్డి గుడ్డిగా నమ్మేయటమేనా?
అలాగే పవన్ కళ్యాణ్ గారిని మనం అభిమానిస్తున్నాం, వాళ్ళు ఆయన ఏం చెప్తే అది నమ్మేయటమేనా? అసలు నిజానిజాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకు లేదా? ఇంకోటి అంటారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, నన్ను శకి నన్ను శంకించేవాడు నావాడు కాదు అంటారు. అంటే శంకించకూడదా? ఒకవేళ ఆయన తప్పు చేసినా మీరు ఈ తప్పు చేశారని అడగకూడదా? ఆయన అభిమానించే అభిమానులైనా సరే క్వశ్చన్ చేయకూడదా? అంటే గుడ్డిగా ఫాలో అయిపోవాలా? ఇంకొంతమంది చెప్తారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళు చెప్పింది వినే ఆయన అలా రియాక్ట్ అయి ఉంటారు అని కొంతమంది అంటారు. అంటే ఎవరో ఏదో చెప్తే అది ఫాలో అయిపోవటమేనా? ఒక పార్టీ అధ్యక్షుడు అయి ఉండి ఆ స్టేజ్ లో ఉండి అలా ఫాలో అయిపోతారా? ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీ రీసెంట్గా తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అనగానే దీక్ష చేసేయటమేనా? నిజంగా కల్తీ జరిగిందా జరగలేదా, ప్రాపర్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్ ఏమన్నా ఉందా అని ఏమి అనాలిసిస్ చేసుకునే పని లేదా? కల్తీ జరిగింది అన్నారు అంటే జరిగింది, నేను దీక్ష చేసేస్తున్నా, ఏది తన సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి, ఇలా దీక్ష చేసి ఆవేశంగా వెళ్ళిపోవటమేనా? నిజానిజాలు ఏమి అనాలిసిస్ చేసుకునే పని లేదా? ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మనం ఒకరిని అభిమానిస్తున్నప్పుడు గుడ్డిగా వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేయటమేనా? మనం ఎనాలిసిస్ చేసుకోలేమా? ఆయన తెలుగులో సామెత ఉంది, గుడ్డెద్దులు చెలో పడినట్టేనా అని. అంటే ఆయనకి ఎవరో ఏదో చెప్తే అది నమ్మేసి దాన్ని ఫాలో అయిపోవటమేనా? అది నిజమా అబద్ధమా ఎనాలిసిస్ చేసుకునే పని లేదా? అలా ఆయన ఉన్నారు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళని అభిమానించే మనం కూడా అలాగే తయారయ్యామా? ఇది మీడియా వల్ల జరుగుతుందా ఈ ఇన్ఫర్మేషన్ మనకు రావటం, లేదంటే మనలోనే తప్పు ఉందా? ఇప్పుడు మీడియా సృష్టించడం వల్ల ఏది జనసేన ఆవిర్భావ సభకి స్థలాలు ఇచ్చారు కాబట్టి కక్ష సాధింపుగా ఏదైనా కొట్టి ఇల్లు కొట్టేశారని మీడియా ప్రచారం చేస్తే మన వరకు వచ్చిందా, లేకపోతే మన అభిమాన నాయకులు చెప్తే మన వరకు వచ్చిందా? మనమే అలా అలా ఫిక్స్ అయిపోయామా? అంటే వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేయటానికి మనలో మనకు ఆ విచక్షణ లేదా? ఏది తప్పు ఏది రాంగ్ అని మనం మనం విశ్లేషణ చేసుకోలేమా? వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోవటమేనా? నేను అనేది ఒకటే, మనం ఒకరిని అభిమానిస్తున్నప్పుడు వాళ్ళు చెప్పేది కూడా నిజమా అబద్ధమా అని అనాలిసిస్ చేసుకునే జ్ఞానం మనకు లేదా? వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోవటమేనా? ఇది నేను నేను నాకు అర్థం కాని విషయం. ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.